నమస్తే. చాలామంది పేషెంట్ మనకు ఆంధ్ర నుంచి వస్తారు, నార్త్ కర్ణాటక నుంచి వస్తారు, బెంగళూరులో చాలా దూరం నుంచి వస్తారు. నేను ప్రతిరోజు గమనించేది ఏమంటే, చాలామంది వస్తారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తారు. ఆల్రెడీ వేరే డాక్టర్ దగ్గర అదే పనిగా అదే ప్రాబ్లం కోసం చూపించుకొని ఉంటారు. వాళ్ళు ఎక్స్రే చేసి ఉంటారు, బ్లడ్ టెస్ట్ చేసి ఉంటారు, ఎంఆర్ఐ స్కాను, సిటీ స్కాను మరియు ఇంకేమో ఉంటుంది, అదంతా మర్చిపోయి వచ్చేస్తారు. మళ్ళా మేము ఇంకొకసారి చేపించుకోవాలంటే మీకు డబ్బులు ఖర్చు అవుతుంది, టైము వేస్ట్ అవుతుంది, ట్రీట్మెంట్ కూడా డిలే అవుతుంది. ఇది బదులు మీరు ఒక 5 నిమిషాలు వచ్చే ముందరు పాత మెడికల్ రికార్డ్స్ ఏమేమి ఉంది, సిటీ కావచ్చు, ఎంఆర్ఐ కావచ్చు, బ్లడ్ రిపోర్ట్స్ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, వేరే క్లినిక్లో కానీ వేరే హాస్పిటల్లో కానీ డాక్టర్ రాసిన కన్సల్టేషన్ ఫైల్ కావచ్చు, అది చాలా ఇంపార్టెంట్ వస్తుంది. అది ఎన్నో సర్తి కొత్త ఇన్వెస్టిగేషన్స్, కొత్త స్కానింగ్ చేసే అవసరం ఉండలేదు. పాతది పెట్టుకొనే అదే ప్రాబ్లం ఉంటే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. సో my friends, వచ్చే ముందు ఒక 5 నిమిషాలు మీరు ఓపిక పెట్టి పాత మెడికల్ రికార్డ్స్ మీకు ఏమేమి ఉందో అన్నీ తీసుకొని ఒక బ్యాగ్లో వేసుకొని వస్తే మీకు ట్రీట్మెంట్ కూడా త్వరగా అవుతుంది, ఖర్చు కూడా తగ్గుతుంది, మీకు డయాగ్నోసిస్ కూడా త్వరగా చేసుకొని మీకు గుణముఖం కావచ్చు. Thank you.